చిన్న అడవికి దగ్గరగా ఉన్న ఓ ప్రశాంతమైన పట్టణంలో బ్రూనో అనే దయగల బ్రౌన్ రంగు కుక్క జీవించేది. బ్రూనో పెద్ద కుక్క కాదు, వేగంగా పరిగెత్తే కుక్క కాదు, గట్టిగా మొరిగే కుక్క కూడా కాదు. కాని అతనికి చాలా పెద్ద హృదయం ఉంది. ప్రతిరోజూ బ్రూనో వీధుల్లోనూ అడవిబాటల్లోనూ తిరుగుతూ ఆహారం మరియు విశ్రాంతి కోసం వెచ్చని ప్రదేశాలను వెతుక్కుంటూ ఉండేవాడు. ఒక సాయంత్రం ఆకాశం అకస్మాత్తుగా చీకటిగా మారింది. మేఘాలు కమ్ముకున్నాయి, మెరుపులు మెరిపించాయి, భారీ వర్షం పడడం మొదలైంది. ప్రజలు ఇళ్లలోకి పరిగెత్తారు, పక్షులు తమ గూళ్లకు తిరిగి వెళ్లాయి, వీధులు ఖాళీగా మారాయి. బ్రూనోకు చలివేసింది, భయం వేసింది. ఆశ్రయం కోసం వర్షంలో పరిగెత్తాడు. చాలాసేపు వెతికిన తర్వాత పాత చెట్టు దగ్గర ఒక చిన్న చెక్క షెడ్డు కనిపించింది. అందులోకి వెళ్ళగానే లోపల పొడిగా ఉంది. బ్రూనో లోపలికి వెళ్ళి ఊపిరి పీల్చుకుని సంతృప్తిపడ్డాడు. కనీసం ఇప్పుడు నేను సురక్షితంగా ఉన్నాను అని అనుకున్నాడు. అంతలో బ్రూనోకు ఓ మృదువైన శబ్దం వినిపించింది.
మ్యావ్.
షెడ్డు ద్వారం దగ్గర ఒక చిన్న తడిచిపోయిన పిల్లిపిల్ల వణుకుతూ నిలబడి ఉంది. ఆ పిల్లిపిల్ల భయపడిన కళ్లతో బ్రూనోను చూసింది. బ్రూనో ఆలోచనలో పడ్డాడు. ఆ ఆశ్రయం చాలా చిన్నది. పిల్లి లోపలికి వస్తే స్థలం ఇంకా తగ్గిపోతుంది. అంతలో మరో శబ్దం వినిపించింది. చెర్ చెర్. పక్కనే విరిగిన కొమ్మపై ఓ చిన్న గాయపడిన పక్షి వర్షంలో ఎగరలేక కూర్చుంది. దాని రెక్కలు పూర్తిగా తడిచిపోయాయి. ఆ పక్షి పూర్తిగా సహాయం లేని విధంగా కనిపించింది. బ్రూనో పిల్లిని చూశాడు. బ్రూనో పక్షిని చూశాడు. బ్రూనో తన వెచ్చని ఆశ్రయాన్ని చూశాడు. కొంతసేపు తన గురించే ఆలోచించాడు. అప్పుడే అతనికి ఒక మాట గుర్తొచ్చింది. వెచ్చదనం పంచుకుంటే ఇంకా మంచిది అని అతని పాత స్నేహితుడు చెప్పేవాడు. నెమ్మదిగా బ్రూనో పక్కకు జరిగాడు. షెడ్ లోపల వారికి స్థలం కల్పించాడు. పిల్లి లోపలికి అడుగుపెట్టింది. పక్షి దగ్గరకు హాప్ చేస్తూ వచ్చింది. వర్షం నుంచి సురక్షితంగా ముగ్గురూ కలిసి కూర్చున్నారు. బయట తుఫాను ఇంకా బలంగా కొనసాగింది. కాని ఆ చిన్న ఆశ్రయం లోపల వెచ్చదనం ఉంది. కేవలం పొడి ప్రదేశం వల్ల కాదు, దయవల్ల. ఉదయం వచ్చింది. వర్షం ఆగిపోయింది. ఆకాశం ప్రకాశించింది. పిల్లి ఆనందంగా మోగింది. పక్షి రెక్కలు విప్పి మళ్లీ ఎగిరింది. బ్రూనో తన తోక ఊపాడు. మొదటిసారి తనకు ఎంతో సంపన్నంగా అనిపించింది. ఆ రోజు నుండి ఇక బ్రూనో ఎక్కడా ఒంటరిగా ఉండలేదు. అతను ఒక అందమైన సత్యాన్ని నేర్చుకున్నాడు. కథ యొక్క బోధ: దయ ఉంటే చిన్న ఆశ్రయం కూడా మహలల్లా మారుతుంది. మీరు పంచుకుంటే మీరు కోల్పోరు, మీరు పొందుతారు.